అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. నా పేరు రమ్య. ఈరోజు నేను మనం చెప్పబోయే సమస్య ఏంటంటే, ఇంట్లో దయ్యాలు ఉన్నాయో లేవో అని కొంతమందికి డౌట్స్ ఉంటుంది. కొంచెం నెగిటివ్ ఎనర్జీ ఉందో లేదో అని కూడా డౌట్ ఉంటుంది. అలాంటప్పుడు మీరు తెలుసుకోవాలి అంటే నేను కొన్ని సంకేతాలు మీకు చెప్తాను. మీకు ఇంట్లో అనిపించినట్లయితే తప్పకుండా నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టే, అంటే ఏదో ఒక ఆత్మ ఉన్నట్టే. ఈ కొన్ని సంకేతాలు చివరి వరకు చూడండి, మధ్యలో ఏమాత్రం స్కిప్ చేయొద్దండి. చాలామంది ఈ వీడియో చివరి వరకు చూస్తున్నారు కానీ నా వీడియోస్ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. మీరు చేస్తేనే నేను కూడా ఇంకా కొన్ని వీడియోస్ చేయాలని మున్ మనకు చక్కటి మోటివేషన్ వస్తుందండి. ముందు వాళ్ళకు కూడా మనం ఏదైనా పని చేసినప్పుడు అప్రిషియేట్ చేసినప్పుడు ఇంకా ఇంకా బాగా అలాంటి సమస్యలపైన క్లారిటీగా వీడియోస్ చేయాలని అనిపిస్తుంది. ఇది మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. అర్థమైన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. దానివల్ల నేను చేసే వీడియోస్ అనేటివి మీకు ముందుగా నోటిఫికేషన్ అనేటివి వస్తాయి. అందుకే మీకు సమయం ఉన్నప్పుడే, కుదిరినప్పుడే మీరు నోటిఫికేషన్ వచ్చిన వెంటనే ఎప్పుడన్నా మీకు ఖాళీ సమయం దొరికినప్పుడు ఈ వీడియో మీరు చూడొచ్చు. ఈరోజు సమస్య ఏంటంటే, ఇంట్లో దయ్యాలు ఉన్నాయో లేవో అని తెలుసుకోవాలని కొంతమందికి ఉంటుంది. ఏంటో ఎందుకంటే వాళ్ళకు కొంతమందికి కొన్ని స్టార్స్ అంటారు కదా, దాని ప్రభావం వల్ల వాళ్ళకి తెలిసిపోతుంది. కొంచెం కొంచెం అన్ఈజీగా, అన్కంఫర్టబుల్గా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఇలాంటి కొన్ని సంకేతాలు తప్పకుండా కనిపిస్తాయి, మీరు గమనించుకోండి. ఇంట్లో వాచ్, ఇప్పుడు మనం గడియారం ఉంటుంది కదండి, అది ఎప్పుడు ఒకే సమయం పైన ఆగిపోతూ ఉంటుంది. మనము పడుకున్నప్పుడు ఎక్కువగా మనకిష్టమైన వాళ్ళు గుర్తుకు వస్తూ ఉంటారు, కలలో వాళ్ళే కనిపిస్తూ ఉంటారు. అలాంటప్పుడు కూడా వాళ్ళు మనకి ఏదో చెప్పాలని అనుకుంటున్నారు అనుకోవాలి. ఎప్పుడు ఏదో ఎవరో మనల్ని గమనిస్తున్నట్టు కూడా అనిపిస్తుంది. అలాగే మీ ఇంటి బయట బటర్ఫ్లైస్, అదేండి ఇవి సీతాకోచిలుకలు ఎక్కువగా ఒక ఆరు ఏడు ఎగురుతూ ఉంటే కూడా అది కూడా అర్థం చేసుకోవాలి, ఏదో ఆత్మ మీతో ఏదో చెప్పాలని అనుకుంటుందని అర్థం చేసుకోవాలి. అలాగే ఇంకా కొంతమంది ఇళ్ళలో ఇంకా కొన్ని ఏంటంటే, మీరు ఇంట్లో పడుకున్నప్పుడు ఎవరో పిలిచినట్టు, మిమ్మల్ని ఎవరో గమనిస్తున్నట్టు, కొన్ని శబ్దాలు, మీ పేరు పెట్టి పిలిచినట్టు ఇలా అనిపిస్తూ ఉంటుంది. ఇది కూడా తెలుసుకోవచ్చు.
ఇంకా ఏంటంటే తెలుసుకోవచ్చు. ఇంకా ఒకటి, ఇది కొంచెం మీరు చెయ్యండి తప్పకుండా. దీంతో పాటు దీంతో అయితే మటుకు మొత్తానికి క్లారిటీ వచ్చేస్తుంది. మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ, ఎవరో దుష్టశక్తి మీ పైన కూడా చెడు ప్రయోగం చేశారని కూడా తెలిసిపోతుంది. ఏం చేయండి అంటే మనది గ్లాసు ఉంటుంది కదండి, ఏంటంటే దీన్ని ఏమంటారు, కాంచు గ్లాస్, సీసం గ్లాస్లో మీరు నీళ్లు పోయండి, శుభ్రమైన నీళ్లు పోయండి. పోసేసి మీ ఇంట్లో మీకు కొంచెం అనిపిస్తూ ఉంటుంది, మనిషికి ప్రతి ఒక్కరికి సిక్స్త్ సెన్స్ అనేది ఉంటుందండి. మీకు ఆ సిక్స్త్ సెన్స్ని బట్టి మీరు ఆ ప్లేస్లో ఏదో సమ్ ఉంది అనేది మీకు చెప్తూ ఉంటుంది మనసు. అలాంటి ప్లేసుల్లో వెళ్ళి ఆ వాటర్ అనేది అక్కడ పెట్టేయండి. పెట్టిన వెంటనే దాంట్లో మీరు కాస్త వెనిగర్ వేయండి. ఆ నీళ్ళల్లో వెనిగర్ వేసేయండి. వేసేసి నైట్ మొత్తం అలానే వదిలేయండి. మీరు పడుకునే ముందు ఈ గ్లాస్ వాటర్లో, ట్రాన్స్పరెంట్ ఉండాలండి గ్లాసు, అందుకే సీసం గ్లాస్ అని చెప్తున్నాను. ట్రాన్స్పరెంట్ గ్లాస్ ఉండాలి. మీకు ఎక్కడైతే అనిపిస్తుందో అక్కడ గ్లాస్ వాటర్లో ఒక ఫైవ్ సిక్స్ డ్రాప్స్ వెనిగర్ వేసి మీరు పెట్టేసేయండి. నైట్ అంతా అలానే ఉండనివ్వండి. మీకు పొద్దున్న లేవగానే చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ లేకుంటే ఆ వాటర్ అలాగే క్లీన్గా ఉంటుందండి, క్రిస్టల్ క్లియర్గా ఉంటుంది. ఇంట్లో ఏదో ఉంది మీకు తెలియంది అని అనిపిస్తే ఆ వాటర్ కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఎలా అంటే లైట్ ఎల్లో కలరు, కొంచెం గ్రీనిష్ కలరు, కొంతమంది ఇంట్లో మరీ పసుపు కలర్లో అయిపోతుంది. అలాంటప్పుడు ఏం చేయాలని మీరు అనుకుంటే, రోజు ఇంట్లో ఏం చేయండి అంటే కొంచెం గుగ్గిలం, లోబాన్ దొరుకుతుంది మనకి, అది లవంగాలు, ఇది మా కొంచెం ఇది మనం బగారాకులో వేస్తాం కదండి, తేజ్పత్తా, జాపత్ తేజ్పత్తా ఆ ఆకు ధూపం వేయండి. మీకు లోబానం ఇది ఈ గుగ్గిలం అంటే మీకు షాపుల్లో దొరికిపోతుంది. చక్కగా పౌడర్ చేసి ధూప్ స్టిక్ పైన వేసి ఇల్లంతా మొత్తం వేసేసేయండి, పొగ వేసేయండి. అలాగే మూడు రోజులు ఇంట్లో ఉప్పు వేసి ఇల్లు మొత్తం తుడిచేయండి. ఆ తర్వాత శనివారం శనివారం నీళ్ళల్లో ఉప్పు వేసి ఇల్లంతా తుడవండి. అలా చేయడం వల్ల కూడా ఇంట్లో ఏమన్నా ఏమంటారు ఏమన్నా చెడు ఆత్మలు కానీ చెడు ఎవరన్నా ప్రయోగం చేసినా కానీ అవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతాయి. మీరు తప్పకుండా ఇలా నేను చెప్పినట్టు చెయ్యండి. ఈ సంకేతాలు కనిపిస్తే మటుకు మీ ఇంట్లో ఏదో ఉన్నట్టే. దీనికి పరిష్కారం కూడా రోజు ఇంట్లో ధూపం వేయడము, దేవుడి పాటలు పెట్టడము. ఇంట్లో మాత్రం ధూపం పొద్దున్న సాయంత్రం మాత్రం వేయాలండి. మీకు షాపులోకి వెళ్తే దొరికిపోతుంది. గుగ్గిలము, మైసాచి వీటిని అంటారు. అవి తీసుకొచ్చుకొని చక్కగా పౌడర్ చేసి ఇంట్లో వీలైతే ఆవు పేడ ఉంటుంది కదా, దాన్ని పౌడర్ చేసి కూడా మీరు ఇంట్లో ధూపం వేయచ్చు. పొద్దున్న సాయంత్రం వేస్తూ ఉండండి, మార్పు కనిపిస్తుంది. మీరు చూడండి. మీ ఇంటి సింహద్వారం కడప ఉంటుంది కదా, ఆ కడప కూడా రోజు శుభ్రపరచుకోండి. శుభ్రపరిచిన తర్వాత అటు సైడు కడపకి ఆ సైడు ఈ లెఫ్ట్ రైట్ సైడు కొంచెం కొంచెం పెంచి పెంచి పసుపు అనేది వేసేయండి. ఇంట్లో కూడా అక్కడక్కడ పసుపు అనేది వేయండి, పించు పెంచు పెంచి వేయండి. ఇలా చేస్తే ఏంటంటే ఇంట్లో ఏదన్నా ఉన్నా కానీ, మనల్ని ఎక్కువగా బాధ పెడుతున్నా కానీ, మనకి అవస్థ పెడుతూ ఉంటే, ఆరోగ్యం పాడు చేస్తూ ఉంటే ఇలాంటివన్నీ కూడా పోతాయి. ఇంట్లో ఏదన్నా నెగిటివ్ ఎనర్జీ అంటే దుష్టశక్తి ఏదన్నా ఎవరైనా ప్రయోగించినా కూడా, ఏదన్నా మనం బయటికి వస్తూ పోతూ ఉంటే ఇవన్నీ కూడా మన వెంట వచ్చే ఛాన్సెస్ నైంటీ నైన్ పర్సెంట్ ఉంటాయి. కొంతమంది ఓర్వగా కూడా కొన్ని ప్రయోగాలను మన పైన చేసి మన ఇంటికి కూడా పంపిస్తారు. చక్కగా ఉంటే కొంతమంది చూసి ఓర్వరండి, ఏదో ఒకటి చేసి పంపిస్తారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ కావాలంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.